South India Shopping Mall festival and wedding celebrations సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్.
నమస్తే, welcome to Healthy Conversations with iDream Media. నేను మీ ఝాన్సీ. సో ఈ రోజు మనతో ఉన్నారు డాక్టర్ మల్లీశ్వరి గారు, ఆయుర్వేదిక్ ఫిజిషియన్, సైకాలజిస్ట్ కూడా, అలాగే అటానమిస్ట్, ఆక్యుపంక్చరిస్ట్. మరి పిల్లల్లో ఇప్పుడు సహజంగా కాన్సన్ట్రేషన్ ఇష్యూస్ అనమాట. మనం ఇంతకుముందు ఎగ్జామ్స్ ఉన్నాయంటే చాలా భయపడి చదువుకోవడం, లేకపోతే ఒక్కసారి విన్న లెసన్ గుర్తుండిపోవడం, ఒకసారి మూవీ చూస్తే గుర్తుండిపోవడం, అలాంటివి అలా ఉండేది. బట్ ఇప్పుడు చాలా కాన్సన్ట్రేషన్ ఇష్యూస్, మెమరీ కూడా చాలా తగ్గిపోతూ ఉంది. ఇయర్ బై ఇయర్ చూసుకున్నట్లయితే ప్రొడక్టివిటీ ఆఫ్ వర్క్ కూడా తగ్గిపోతుంది. సో ఈ విషయం గురించి ఆక్యుపంక్చర్కి అలాగే ఈ కాన్సన్ట్రేషన్ ఇష్యూస్కి ఎలా రిలేట్ ఉంటాయి, దీన్ని ఎలా మనం ఓవర్కమ్ చేసుకోవచ్చు, ఈ విషయం గురించి మాట్లాడదాము. నమస్తే మ్యామ్.
నమస్తే.
సో మెమరీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అందరికీ. అందులో స్టూడెంట్స్ లేకపోతే మనం చదువుకుంటున్నప్పుడు కానీ, అంటే ఒక డెవలప్ అయ్యే స్టేజ్లో it's makes lot of difference. చదివింది గుర్తుండడం కానీ, రాయడం కానీ, లేకపోతే మనం the way of we present to others కానీ, ఇదంతా కూడా చాలా పెద్ద మ్యాటర్స్. దీన్ని చాలా అంటే ఇయర్ బై ఇయర్ ప్రొడక్టివిటీ అనేది చాలా తగ్గిపోతుంది. దీనికి గల రీజన్స్ ఏంటి? మీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏం చెప్తారు ఈ విషయం మీద?
యూజువల్‌గా ఈ మధ్య కాలంలోని కానీ పిల్లల్ని చూసుకుంటే వాళ్ళకి ఎల్‌కేజీ నుంచే స్ట్రెస్‌ఫుల్ లైఫ్ అన్నది చాలా ఎక్కువ అయిపోయింది. Long hours with the books and అలా కంటిన్యూస్‌గా కాన్సంట్రేటెడ్‌గాన అంతలాగా బ్రషింగ్ చేయడం కూడానా it will have brain fatigue and brain fogging కూడా అన్నది వచ్చేస్తుంటది. అండ్ బ్రెయిన్ కూడా అలసిపోతది. That's why for a healthy brain or to get good memory, you should need very good sleep. In acupuncture actually మా నాన్నగారు doctor B Satyanarayana Murthy, he is the first one who has introduced acupuncture in Andhra Pradesh actually, whole Andhra Pradesh ఉన్నప్పుడు.
okay. Okay.
Actually he is an MBBS doctor. After 10 years of his practice, he has recognized that in allopathy there is no treatment for this pain management కానీ చాలా మంది they are suffering అని చెప్పి. So he wanted system where there won't give in any medicine అని చెప్పి ఆయన రీసెర్చ్ చేసుకొని యాక్యుపంచర్ ఇన్ చైనా వెళ్ళి, కొలంబో వెళ్ళి నేర్చుకొని he came back and he introduced, and he also
ఓ.
ఒక సంస్థ కూడా స్థాపించారు. International Institute of Acupuncture and Magnetotherapy అని చెప్పి.
హ్మ్. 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 Okay.
And it was approved by WHO also.
Oh! Super ma'am.
So, he has presented many papers and all.
హ్మ్.
Actually ఆయన ఒక 2 పాయింట్స్‌ని ఆయన కనుక్కున్నారు.
హ్మ్. హ్మ్.
ఆ 2 పాయింట్స్‌ను మనకి స్టూడెంట్స్‌కి ఒక 2 or 3 weeks before the exams, just for 5 days వేస్తే వాళ్ళకి ఏమో మెమరీ పవర్ అన్నది కొంచెం ఇంక్రీజ్ అయినట్టు మేము చూసాం.
హ్మ్. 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 ఓకే.
అంటే బిఫోర్ వాళ్ళకి వచ్చే మార్క్స్, మా ట్రీట్మెంట్ అయిన తర్వాత వాళ్ళకి వచ్చిన మార్క్స్.
హ్మ్. అచ్చా! స్టూడెంట్స్‌లో.
స్టూడెంట్స్ లోనే.
హ్మ్.
అంటే ఎక్కువ మంది ఎగ్జామ్స్ ముందు they will be feeling stressed out.
stress. అవును.
అలా ఎంత బాగా చదివినా కూడా అక్కడికెళ్ళేసరికి బ్లాక్ ఔట్ అయిపోవడము ఇలాంటివన్నీ జరుగుతుంటాయి కదా!
హ్మ్. హ్మ్.
సో, అవన్నీ కూడాను అలాగే కొంతమంది పుస్తకాలు తీసిన వెంటనే నిద్రపోవడము, నిద్రొచ్చేయడము, అలాంటివన్నీ కూడాను ఉంటుంటాయి.
హ్మ్. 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 హ్మ్.
సో, వాళ్ళకి చదివింది బుర్రలో ఉన్నా కూడా పెట్టలేకపోవడము, ఆ బుర్రలోకి సరిగ్గా ఎక్కించుకోలేకపోవడము, ఆ కాన్సంట్రేషన్ ఎఫెక్ట్స్ గాని, ఆ మెమరీ ఇంప్రింటేషన్ గాని ఇవన్నీ కూడాను మనకి చాలా మటుకు పిల్లల్లో చూస్తుంటాం before the exams because of the stress ఇది.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
సో, ఇప్పుడు డ్యాడీ కనుక్కున్న ఆ 2 పాయింట్స్ తోటి we have done number of on students. We have done treatment for number of students.
హ్మ్. హ్మ్.
And we used to conduct campaigns before the exams during March and April.
Okay.
So, వాటికి కూడా చాలా మంది వచ్చేవారు. And we used to make a record of before వాళ్ళకి ఏంటైనా సింప్టమ్స్ ఉన్నాయా? లైక్ పుస్తకం తీసిన వెంటనే నిద్రపోవడం గానీ, లేదంటే చదివినా కూడా గుర్తుండకపోవడం గానీ, లేదా ఎగ్జామ్స్‌కెళ్ళినా కూడా బ్లాక్ ఔట్ అయిపోవడం గానీ, ఇలాగా డిఫరెంట్ ఒక్కొక్కరికి ఒక్కొక్క టైప్ ఆఫ్ సింప్టమ్స్ ఏవో ఒకటి ఉంటాయి కదా!
హ్మ్. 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 అవును. హ్మ్.
సో, వాటికి తగ్గట్టు మిగతా పాయింట్స్ వేసి మెయిన్‌గా ఈ పాయింట్స్ అన్నవి మనం వేయడం వల్ల ఏంటంటే ఈ పాయింట్స్ 2 వాటెవర్ నాన్నగారు కనుక్కున్న పాయింట్స్ ఏవైతే ఉన్నదో అది మీకు బ్రెయిన్‌కి గ్లూకోజ్ ఇంటేక్ అన్నది ఎక్కువ చేస్తుంది.
హ్మ్. హుహు.
సో, దానివల్ల మనకి యాక్చువల్లీ మన బాడీ మొత్తం తీసుకుంటే ఆక్సిజన్ గానీ, గ్లూకోజ్ గానీ మన బ్రెయిన్‌కి ఎక్కువ అవసరం.
ఓకే. హ్మ్. హ్మ్.
సో, అది ఇంటేక్ అనేది ఎక్కువ చేయడం వల్ల, ఈ పాయింట్స్ స్టిమ్యులేట్ చేయడం వల్ల బ్రెయిన్‌కి గ్లూకోజ్ ఎక్కువెళ్ళి మనం చదివింది కాన్సంట్రేషన్ అన్నది తక్కువ టైం చదివినా కూడాను ఎక్కువ మెమరీలోని ఇంప్రింట్ అయ్యేటట్టు చేయడం అన్నది మేము చూసాం.
హ్మ్.
So, we have presented many papers regarding it.
okay. హ్మ్.
And people, even students also, they are very happy.
హ్మ్. హ్మ్.
అంటే I am not telling that వాళ్ళు ఏదో టాపర్స్ అయిపోయారు అలాగని కాదు.
హ్మ్. హ్మ్.
They have seen improvement of their percentages or CGPAs.
okay. హ్మ్. హ్మ్.
Before దానికి వాళ్ళ ముందున్న దీనికి, ఆఫ్టర్ ట్రీట్మెంట్ దీనికిను.
హ్మ్. హ్మ్.
వాళ్ళే వచ్చి స్వీట్ డబ్బాలు పట్టుకొచ్చి మాకు
<chuckles> ఓకే. హ్యాపీగా మూమెంట్ share చేసుకో.
హ్యాపీగా they have improved their this thing అని చెప్పి ఎవ్రీ ఎగ్జామ్స్ అయిన తర్వాత they used to come for before the exams ఒక 1 వీక్ వేయించుకొని వెళ్ళిపోవడం.
హ్మ్. హ్మ్. Okay.
So that they won't get confused in the exams.
హ్మ్.
ఇలాంటివన్నీ కూడాను mainly for students.
హ్మ్.
I am not talking about any memory loss patients or anything.
హ్మ్. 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 హ్మ్.
For students, so that it will help them to deal with their stress levels as well as memory levels.
హ్మ్. okay. హ్మ్. ఆ!
దానికోసం అని చెప్పేసి మేము అది చేసాము.
ఓకే.
And I and daddy used to do that.
హ్మ్. Okay.
<chuckles>
Super ma'am. అయితే ఇప్పుడు మెమరీ కోసం మాత్రమే కాకుండా అండ్ మనకి కాన్ఫిడెన్స్ ఉండాలంటే మనం ధైర్యంగా నిలబడాలి. ఈ పిరికితనం పోవాలి.
దానికి మెయిన్‌గా ఆక్యుపంక్చర్‌లోని వాళ్ళు 4 థింగ్స్ చెప్పారు.
హ్మ్. మ్యామ్, పిల్లల్లో మెమరీ అనేది ఎంత ఇంపార్టెంటో ధైర్యంగా ఉండడం, ప్రతిదానికి పిరికిగా వెనకడుగు వేయకుండా ఆ లైఫ్‌లో ఫేస్ చేసే ఆ కాన్ఫిడెన్స్ రావాలన్నప్పుడు ఆక్యుపంక్చర్ మనకి యూజ్ అవుతుందా?
Actually that depends upon the parenting issue అది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు యాక్చువల్లీ పేరెంటింగ్ దీంట్లో కూడాను చాలా మటుకు మార్పులు అన్నవి రావాలి. Actually this doesn't come under acupuncture.
హుహు. Acupuncture.
It comes under psychologist.
<chuckles> okay. చాలా మందికి డౌట్.
<laughs>
అలా ఏదైనా ట్రీట్మెంట్ ఉంటే బాగుండు కదండీ! ఇంకొంచెం ధైర్యంగా ఉండడానికి.
ట్రీట్మెంటు యాక్చువల్లీ పిల్లలు చేసుకుంటారండి.
హ్మ్. హ్మ్.
వాళ్ళు చేస్తారు. వాళ్ళు చేసుకుంటారు. They know.
హ్మ్.
లైక్ ఇప్పుడు మనకి యానిమల్స్ ఏ రకంగా అయితే వాళ్ళకేం జబ్బు చేస్తే వచ్చి చెప్తున్నాయండి మీకు?
హ్మ్. హ్మ్.
జబ్బు చేయకపోయినా వాటికి, బట్ ఓన్లీ థింగ్ ఏంటంటే పేరెంట్స్ are whoever ఇది ఉందో, ఇప్పుడు అంతకుముందైతే కనీసం నా వరకు అయితే కనీసం 5 ఇయర్స్ వరకైనా పిల్లలు ఇంట్లో ఉండేవారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారు?
హ్మ్.
పుట్టిన వెంటనే తీసుకెళ్ళి డే కేర్‌లో ఏసేస్తున్నారు.
హ్మ్.
ఆల్మోస్ట్ 1 ఇయర్ బేబీ నుంచి కూడా డే కేర్‌లోని వేసేస్తున్నారు.
హ్మ్.
So, what they will do in a day care? మీరు ఒక కన్‌ఫైన్డ్ రూమ్‌లోని ఒక 10 మంది పిల్లల్ని పడేస్తున్నారు.
హ్మ్.
ఓకే. వాళ్ళకి ఇంకేం ఇన్నోవేటివ్‌నెస్ లేదు.
హ్మ్.
ఆహ్, ద పిల్లలు ఎప్పుడు కూడా they try to experience or experiment things.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక పిల్లలు మీరు ఎప్పుడైనా మీరు అబ్జర్వ్ చేస్తే కొంచెం వాళ్ళకి ఏదైనా గ్రిప్పింగ్ గాని, లేదంటే ఒక వస్తువు పట్టుకోవాలని గాని అన్న స్టేజ్‌కొచ్చినప్పుడు they will hold and they will throw.
హ్మ్. హ్మ్. హ్మ్.
That is a nerval coordination with the muscle.
okay. హ్మ్.
అదేమో వాడు ఇసిరిన వెంటనే ఒకటేసేస్తాం మనం.
హ్మ్. <chuckles> ఆ!
<laughs> అండ్ వాడేమో అల్లరి చేస్తున్నాడని ఒక ట్యాగ్ లైన్ పెడుతుంటాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు యాక్చువల్లీ మా చిన్నప్పుడు కన్నానే ఇప్పుడు మీరు చూస్తే చాలా మటుకు స్ట్రీట్స్‌లో కూడాను మీకు ఆటిజం స్కూల్స్.
హ్మ్. హ్మ్.
పిల్లోడు నంబుగా ఉంటే, నంబుగా ఎందుకుంటాడు వాడు? వాడిని తీసుకొనెళ్ళి ఒక కన్సైడ్ రూమ్‌లోని పడేసి ఆడికి టైంకి తిండి పెట్టేసి నువ్వు ఇక్కడ ఇలాగ ఉండరా అంటే, ఇప్పుడు మీరు ఒక కుక్క పిల్లని పెంచారనుకోండి.
హ్మ్. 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 హ్మ్.
అదైనా వచ్చి నేను గోకమని అడుగుద్దా లేదా? <laughs> ప్యాంపర్ చేయమని అడుగుతదా లేదా?
<laughs> అవును.
<chuckles> You are not doing anything to him.
హ్మ్. హ్మ్.
Only టైంకి తిండి పెడుతున్నారు.
హ్మ్.
ఆడిని ముట్టుకోకూడదు, ఈడిని ముట్టుకోకూడదు.
అలా ఉండకూడదు.
ఆ! అంటే వాడేం చేస్తాడు వాడు?
హ్మ్. అల్లరి చేయకూడదు.
ఆ!
హ్మ్. హ్మ్.
అంటే వాడు ఏంటవుతాడు? How he will develop?
హ్మ్. హ్మ్. హ్మ్.
Actually మీరు డెన్మార్క్ ఇటుపక్క సైడ్ తీసుకుంటే ఈ క్రచెస్‌లో ఉన్న పిల్లల్ని వాళ్ళని మట్టిలో వదులుతారు.
హ్మ్. హ్మ్.
యాక్చువల్లీ మనకిక్కడ ఇండియాలోని మట్టిలోనికి ఎళ్తే కొడతారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ఆ మట్టిలోని ఆ మట్టి పిసకడం గాని, ఆ ఇసుక పిసకడం గాని ఇవన్నీ చేయడం వల్ల ఈవెన్ మీకు ఎక్స్‌రేస్ కూడా మీకు ఇంటర్నెట్‌లోని అవైలబుల్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఈ రకంగా చేసి ఇవి డెవలప్ అయిన పిల్లల యొక్క హ్యాండ్స్ ఎలాగున్నాయి? How the bones are developing, how the nerves developing the hands, ఆ గ్రిప్పింగ్ ఇది ఇవన్నీ కూడాను.
హ్మ్. హ్మ్.
అలాగే ఈ మట్టితో ఆడకుండానే చాలా కన్‌ఫైన్డ్‌గాన ఏసీల్లో పెరిగే పిల్లలకి ఏ రకంగా డెవలప్‌మెంట్ ఆఫ్ this gripping గాని, లేదంటే ప్లేఫుల్‌నెస్ గాని, ఈ డెవలప్‌మెంట్ ఆఫ్ this bones గాని, ఏ రకంగా ఉన్నదన్నది కూడా తేడాలు మీకు చాలా బాగా కనిపిస్తుంటాయి.
హ్మ్. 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 Okay.
So we are not letting our children to grow the way they have to grow.
హ్మ్. హ్మ్.
Okay. And పిల్లలకి ఆ ప్యాంపరింగ్ అన్నది ఇవన్నీ కూడాను ఒక 10 ఇయర్స్ వరకు they need.
హ్మ్. హ్మ్.
అలాగని చెప్పి అతి ముద్దు కూడా చేయకూడదు.
హ్మ్. హ్మ్.
They should know. ఒక స్వాన్ గాని, ఒక బాతు గాని మీరు చూసారనుకోండి, అట్ల పిల్లల్ని it will monitor.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఎక్కడికెళ్తుందని చూస్తది అంతే.
హ్మ్.
అదేం తప్పు చేస్తుందో తర్వాత తనకు చెప్పుకుంటది.
హ్మ్. హ్మ్.
అంతేగాని తప్పే చేయకుండా మనం ఆపేస్తాం.
<laughs> ఓకే.
ఆ!
హ్మ్.
దట్ ఆ యొక్క వీట్లికి ఇప్పుడు ఈ రకంగా వస్తువులు విసిరే వాళ్ళకేమో ఏడీహెచ్‌డీ అని చెప్పి ఒక ట్యాగ్ లైన్‌గా తగిలించేసి, నమ్ముకున్న వాళ్ళకి ఆటిజం అని చెప్పి తగిలించేసి, ఆహ్, ఇలాగా చేస్తే వాళ్ళకి ఇంకా డెవలప్‌మెంటల్ గ్రోత్ ఏటుందండి?
హ్మ్. హైపర్ యాక్టివ్ ఉన్నారని. హ్మ్. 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 ఓకే.
ఇక అండ్ ఇప్పుడు వస్తున్న ఇంటర్నేషనల్ స్కూల్స్ గానీ, whatever schools coming up, they are coming with ACs.
హ్మ్. హ్మ్.
And they are not letting the children to go under the sun.
హ్మ్. హ్మ్.
So that is also మనకు విటమిన్ డి అన్నది తయారవ్వదు.
డెఫిషియన్సీ. హ్మ్.
డెఫిషియన్సీస్ ఆ పిల్లలకి ఏమో అస్తమానమును ఈ యొక్క కన్ఫైన్డ్ అట్మాస్ఫిరిక్ దీంట్లోని సఫిషియంట్ అమౌంట్ ఆఫ్ ఆక్సిజన్ కూడా సరిగ్గా అందకపోవడం వల్ల కూడాను There and continuously sitting, దానివల్ల ఒబేసిటీ అండ్ మైండ్ బ్లాంక్ అయిపోవడం, ఇవన్నీ కూడాను చాలా మటుకైన సైనస్ ప్రాబ్లమ్స్, మైగ్రేన్ ప్రాబ్లమ్స్ చిన్న చిన్న పిల్లల్లో, చిన్న చిన్న పిల్లల్లో.
హ్మ్. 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 అవును. హ్మ్.
నా దగ్గర అయితే ఒక అమ్మాయిని యాక్చువల్లీ కన్సల్టేషన్ కాదు, నేను కొన్ని 10 ఇయర్స్ బ్యాక్ యాక్చువల్లీ నేను ఒక దీనికి కన్సల్టెంట్ కింద ఉండేదాన్ని.
హ్మ్. హ్మ్.
అక్కడ ఆవిడ ఒబేసిటీ కోసం అని చెప్పేసి యాంటీ ఒబేసిటీ డ్రగ్స్ కోసమని వచ్చింది ఆవిడ.
ఓకే.
ఆయుర్వేదిక్‌లో ఎవరికి ఒక 10 ఇయర్స్ పాప అనమాట.
హ్మ్.
ఫిఫ్త్ స్టాండర్డ్ చదువుతుంది వాళ్ళ పాప.
ఓహ్!
ఆవిడేమో ఈ పిల్లలకి ఇది వాడొచ్చా లేదా అని కనుక్కోవడానికి వచ్చింది నాకు.
హ్మ్. హ్మ్.
కనుక్కోవడానికి వస్తే నేను అడిగాను, దేనికోసం మీరు తీసుకుంటున్నారు అదంటే, అదే I thought for her.
హ్మ్.
కానీ ఆ చిన్నపిల్లని చూపించింది ఆవిడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ పిల్లకి ఎందుకు మీరు ఇది వాడుతున్నారు అంటే, అది లావు అయిపోతుంది అని.
హ్మ్.
ఎందుకు అది లావు అయిపోయింది అని అంటే, she has sinus కదా, లంగ్ ఆస్తమా ప్రాబ్లమ్ ఉంది.
హ్మ్.
అందుకని చెప్పి మేము అక్కడ అమెరికాలోని పోలిన్ అలర్జీస్ అనేవి ఉంటాయన్నమాట.
హ్మ్.
అందుకని ఇండియా కూడా వచ్చేసాము దీని గురించనే, దానికి బ్రెత్లెస్నెస్ ఇవన్నీ వస్తున్నాయి అని.
హ్మ్.
సో స్టెత్ పెట్టి చూసాను, her lungs are completely clear.
హ్మ్.
నేను అమ్మాయికి ఏమీ ప్రాబ్లం లేదు లంగ్స్లోనే, అనవసరంగా what you're giving, they are giving steroids.
హ్మ్. ఓహ్!
మరి ఒళ్ళు రాక ఏంటవుతుంది పిల్లకి?
హ్మ్.
ఇమ్యూనిటీ సిస్టమ్ అంతా ఎగురుతుంది.
హ్మ్. హ్మ్.
దానివల్లే అమ్మాయి లావు అయిపోతుంది.
ఓకే.
అండ్ వాళ్ళ అమ్మమ్మ పక్కనే ఉన్నారు.
హ్మ్.
ఆ అమ్మాయి ఏమో ఆవిడ చెప్తుంది, అమ్మ అమ్మ ఈ స్కూల్లో ఏసీ అమ్మ, ఇంటికి బస్సులో ఏసీ అమ్మ, ఇంటికి ఇలా వచ్చిన వెంటనే ఏసీ అమ్మ, ఆ ఏసీ లేకుండా పిల్ల ఉండట్లేదమ్మా, వీళ్ళేమో ఏవేవో మందులు వేసేస్తున్నారమ్మా, ఆ పిల్ల లావు అయిపోతుందమ్మా అని చెప్పేసి వాళ్ళ అమ్మమ్మ చెప్పింది, ఆ పిల్ల తాలూకు అమ్మమ్మ.
హ్మ్. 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 అచ్చా! Okay.
Then I said ఆ అమ్మాయికి లంగ్లో ప్రాబ్లం లేదు, she is having sinusitis.
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళ మదర్ నన్ను చాలా ఒక లెవెల్లో లుక్ ఇచ్చారనమాట.
<chuckles> అవునా? <laughs> ఆ!
ఇస్తే నేను ఓకే, మీకు కాన్ఫిడెన్స్ లేకపోతే చెస్ట్ ఎక్స్రే తీయించండి, సైనస్ ఎక్స్రే తీయించండి, then you will know.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు మరి ఆవిడ ఏమనుకున్నదో ఏంటో తీయించింది, మామూలుగా వదిలిపెట్టలేదు, తీయించింది.
హ్మ్. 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 హ్మ్.
Lungs are completely clear.
హ్మ్.
ఆవిడే ఆశ్చర్యపోయింది అలా అలా ఎక్స్రేస్ చూసి.
హ్మ్. హ్మ్.
ఆల్ the 4 sinuses, మనకి 4 సైనసెస్ ఉంటాయి, ఆ 4 సైనసెస్ ఫిల్డ్.
హ్మ్. అబ్బా! బ్లాక్ అయిపోయి ఉన్నాయి. హ్మ్.
They are giving a wrong treatment to the girl.
అయ్యో! హ్మ్.
And America నుంచి కూడా.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత I have given acupuncture treatment for the sinusitis. And first time వాళ్ళ మదరే వచ్చి డిసెంబర్లోనే మా అమ్మాయి స్కూల్కి వెళ్ళిందండి అని చెప్పింది.
ఓహ్! <laughs> గ్రేట్.
<laughs> సో ఓన్లీ థింగ్ ఇక్కడ మనకి యాక్యుపంచర్ కానీ ఏదైనా ట్రీట్మెంట్ దీని గురించి కానీ పక్కన పెడితే, పిల్లల విషయంలోనైతే మాత్రం ఈ పేరెంటింగ్ అన్నది చాలా రాంగ్ వేలో వెళ్ళిపోతుంది.
హ్మ్. హ్మ్.
Because the parents, both the parents are completely have to earn to make the standard of living.
హ్మ్. హ్మ్. హ్మ్.
So ఈ పిల్లడిని చూసుకోవడానికి వేరే వాళ్ళ మీద డిపెండెన్స్ అయిపోతున్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏం చేస్తున్నారు అన్నది తెలియట్లేదు.
తెలియట్లేదు. Yes. Yes.
So once if you cuddle with your baby, వాళ్ళు అంటే ఏంటంటే వాళ్ళకి ఏంటంటే ఒక ఇన్సెక్యూరిటీ వచ్చేస్తుంది ఆ పిల్లలకి చిన్న వయసులోనే, ఒక టైప్ ఆఫ్ ఇన్సెక్యూరిటీ.
హ్మ్. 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 హ్మ్.
సో ఆ ఇన్సెక్యూరిటీ వల్ల వాళ్ళు ఎదర్ హైపర్గానే అయిపోతున్నారు లేదా డంబ్గానైనా అయిపోతున్నారు.
ఓకే.
సో ఆ సెక్యూరిటీ అన్నది పేరెంటే ప్రొవైడ్ చేయాలి.
చేయాలి.
ఆ చేసినప్పుడు వాళ్ళు ఏదైనా సాధించేస్తారు. వాళ్ళకి ఏంటంటే ఆ కాన్ఫిడెన్స్ ఇవ్వాలన్నమాట, పేరెంట్సే ఇవ్వాలి. అది బయట నుంచి either one of the parent అయినా ఇవ్వాల్సిందే. ఆ కాన్ఫిడెన్స్ ఎప్పుడు ఇస్తారు? వాళ్ళ సైకలాజికల్ ఇది ఎఫెక్ట్ అన్నది
తగ్గిపోతూ ఉంటుంది.
తగ్గిపోతుంటది. అంటే కాన్ఫిడెన్స్ వల్ల they can do anything.
Okay okay. So అంటే
I always tell that not to give any kind of
time ఇవ్వడం,
any tag lines to the children at the very young age. మరి 1 ఇయర్కి 2 ఇయర్స్కి మీకు ఆటిజం ఉందని చెప్పేస్తున్నారు, that is too much. లేదా ADHD, this has become a fashion. ఆ ట్యాగ్ లైన్స్ ఇవ్వడం వల్ల వాళ్ళు గ్రో అవుతున్న కొద్దీ ఆ ట్యాగ్ లైన్స్ తోటి గ్రో అవుతారు.
ఉందేమో నాకు నిజంగా ఇట్లా ఉందేమో, నేను నిజంగా ఎక్కువ అల్లరి చేస్తున్నాను.
అండ్ వాళ్ళు మాట్లాడినప్పుడు కూడా ఇప్పుడు పేరెంట్స్ కానీ లేదంటే వాళ్ళు గ్రాండ్ పేరెంట్స్ కానీ లేదా క్లోజ్ రిలేటివ్స్ కానీ వీడికి అది ఉందరా అన్న అది అక్కడి నుంచి అలా తీసుకొని వెళ్ళి ఏం చేస్తారు, వీడు పిచ్చోడు అన్న లెవెల్కి తీసుకెళ్ళిపోతారు.
ఓకే.
సో వీడికి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఎక్కడ ఉంటాయి? వాడు ఏది చెప్పినా కూడా ఒక నెగిటివ్ వేలో తీసుకునే అంత స్టేజ్లోనే మనం ఉన్నాం. మనం కూడా we are also not. And ఒకవేళ డయాగ్నోస్ చేసే చెప్పిన వాళ్ళు కూడా నేను ఫస్ట్ ఒకటే అడుగుతాను, మా అబ్బాయికి ఆటిజం ఉందండి అని అంటే, ఓకే ఆటిజం ఉంది, అసలు ఒక నార్మల్ పర్సన్ అంటే ఏంటో చెప్పండి అని అడుగుతాను. There is nothing, there is no difference definition for a normal person. Every person will have that autistic characters and ADHD characters.
వీళ్ళకి టైం లేకనో, వాళ్ళని డీల్ చేయలేకనో, అల్లరిని ఆపలేకనో ఒక మంచి నేమ్ ఒకటి ఒకటి
పెట్టేస్తే అయిపోతుంది. And that has become a good business also nowadays. మంచి స్కూల్స్ ఇవన్నీ కూడా వస్తున్నాయి, వాళ్ళు కూడా ప్రాఫిటబుల్ గా ఉంటున్నారు.
ఓకే మ్యామ్, చాలా చాలా ఇన్ఫర్మేటివ్ విషయం. అంటే పేరెంట్స్కి తెలియకుండా చేసే చిన్న చిన్న తప్పులు మేబీ ఈ వీడియో ద్వారా కొంచెం కరెక్షన్స్ అనేవి చేసుకుంటారని ఆశిద్దాము. Thank you so much ma'am.
Thank you.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.